జ్యోతిష్యం ప్రకారం మరో ఐదు రోజుల్లో ఈ రాసుల వారి పంట పండినట్లే. సూర్యకుజుల ద్విదశ దృష్టి యోగంతో వీరికి అంతా మంచి జరుగుతుందంటున్నారు పండితులు. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తూ ఉంటాయి. అలాంటప్పుడు శుభయోగాలు అశుభయోగాలు ఏర్పడడం సహజం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలకు రాజైనటువంటి సూర్యుడు కుజుడు ద్విదశ దృష్టి యోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఇది పన్నెండు రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కానీ కొన్ని రాసుల వారికి మాత్రం శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసినట్లయితే సూర్యుడు కుజుడు ముప్పై డిగ్రీల వద్ద సెప్టెంబర్ ఇరవై మూడున సంయోగం చెందుతున్నారు. దీంతో ద్విద్వాష దృష్టి యోగం ఏర్పడనుంది. ఇది మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి వారికి శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఇక ఈ రాశుల వారు చాలా రకాల ప్రయోజనాలను పొందనున్నారు. ఇక ద్విదశ దృష్టి యోగంతో ఈ రాశుల వారికి అనేక లాభాలు కలుగుతున్నాయి. ముందుగా మేషరాశి వారికి సూర్యకుజుల ద్విద్వాష దృష్టి యోగం శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఈ రాశి వారికి వారిపై వారికి నమ్మకం కలుగుతుంది. ఈ సమయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కెరీర్లో కూడా బాగా కలిసి వస్తుంది. కాంపిటేటివ్ పరీక్షల్లో కూడా సక్సెస్ను అందుకుంటారు. కొత్త ప్రాజెక్టుల కోసం చూస్తున్న వారికి ఇది మంచి సమయం. సింహరాశి వారికి కూడా ఈ యోగం మంచి ఫలితాలను తీసుకొస్తుంది. ఈ రాశి వారు సమాజంలో గౌరవం పెరుగుతుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. పని ప్రదేశంలో సక్సెస్ను అందుకుంటారు. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఈ సమయంలో పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి యోగం శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా లాభాలుంటాయి. మానసిక ప్రశాంతత కూడా చేకూరుతుంది. ఇక కన్యా రాశి వారికి యోగం మంచి ఫలితాలను తీసుకువస్తుంది. కొత్త అవకాశాలు, ప్రమోషన్లు వస్తాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. సమస్యలు కూడా తీరిపోతాయి. ధనుస్సు రాశి వారికి ఇది మంచి శుభ సమయం. ఈ రాశి వారు చదువులో బాగా రాణిస్తారు. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. కాంపిటేటివ్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి ఇది మంచి సమయం. దూర ప్రయాణాలు చేస్తారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా ఎక్కువ లాభాలు వస్తాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.